త్రీటీ టీవీ న్యూస్ కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం బిజినాపల్లి గ్రామంలో శ్రీ అనంతగిరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని హైకోర్టు చీఫ్ న్యాయమూర్తి ప్రియదర్శిని మాధవి దర్శించుకున్నారు. వారి వెంట స్థానిక నాగర్ కర్నూలు సిఐ, బిజినాపల్లి ఎస్ఐ, నాగర్ కర్నూలు జిల్లా జడ్జి ఉన్నారు.
यो वैतां ब्रह्मणो वेद अमृतेनावृतां पुरीं कीर्तिं प्रजां ददुः भागदेवेनैवैनं प्रणयति ब्राह्मण आरिषेय उद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति यावतीर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्यो दिवे दिवे नमस्कुर्याय नाशङ्केतये एता एव देवताः प्रीणाति पर्याप्यानन्ददाय। विजयकुमारनामधेयस्य तद्धर्मपत्न्याः प्रियदर्शिनीनाम्न्याः निखिल्कुमारनामधेयस्य अखिल्कुमारनामधेयस्य ऐश्वर्याभिवृद्धं धर्मार्थकाममोक्ष चतुर्विध पुरुषार्थ अष्टोत्तर तुलसी पुष्पाक्षदानं करिष्यामः। ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ధనోత్సుకాయ నమః. లక్ష్మీ పాదారవిందయోః అష్టోత్తర పుష్పాక్షతార్చనం సమర్పయామి. నమో వయం వై శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం. విశ్వ.
ఈ గుడి స్పెషాలిటీ ఏమిటంటే ఎవరు ఏది అనుకుంటే అది అయి తీరుతుంది. ఆయన పేరే ఆనందగిరి వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవిందా. ఇది వాస్తవం. మీరు పరీక్షించి చూడండి, ఇది వాస్తవం. ఏది ఇష్టం ఉన్నది, కష్టమైంది, మీకు కావాల్సింది అనుకుంటే నెరవేర్చే వ్యక్తి ఆ తిరుమలలో ఆ వెంకటేశ్వరుడు, ఆనందగిరిలో ఈ వెంకటేశ్వరుడు అనేది మా అందరి నమ్మకం. అవుతున్నది కూడా అట్లనే. లేకపోతే కొంతమంది భక్తుల సహాయం చేతనే ఇంత పెద్ద నిర్మాణం నిలవడం కేవలం ఆయన ఆ కృపా కటాక్షమే. ఇక రెండోది, ఇక పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ సహకరిస్తున్నందుకు జిల్లా ఆఫీషియల్స్, లేకపోతే మా గ్రామ ప్రజలు, మా భక్తులకు కూడా అందరికీ ఈ సందర్భంగా ఈరోజు ఏరువాక పౌర్ణమి, ప్రతి పౌర్ణమి నాడు రథం ఉంటుంది, ప్రతి శుక్రవారం నాడు అభిషేకం ఉంటుంది, ప్రతి శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణం ఉంటుంది, మధ్య మధ్యన కార్యక్రమాలు ఉంటాయి, చక్కగా జరుగుతున్నాయని తెలుపుతూ మీరు రావడం సంతోషం. ఇట్లనే ఎక్కడైనా గుడి అనేది ఒక సంస్కార కేంద్రంగా నిలవాలని కోరుతూ ఇప్పుడు ఒక్కసారి మాధవి మేడం గారు మాట్లాడాలి.
మహేశ గోబ్రాహ్మణశుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
జగదీష్,
ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మంగళైర్నానాయుధైర్పూజితాం పార్శ్వే పంకజ.
ఈ గుడి స్పెషాలిటీ ఏమిటంటే ఎవరు ఏది అనుకుంటే అది అయి తీరుతుంది. ఆయన పేరే ఆనందగిరి వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవిందా. ఇది వాస్తవం. మీరు పరీక్షించి చూడండి, ఇది వాస్తవం. ఏది ఇష్టం ఉన్నది, కష్టమైంది, మీకు కావాల్సింది అనుకుంటే నెరవేర్చే వ్యక్తి ఆ తిరుమలలో ఆ వెంకటేశ్వరుడు, ఆనందగిరిలో ఈ వెంకటేశ్వరుడు అనేది మా అందరి నమ్మకం. అవుతున్నది కూడా అట్లనే. లేకపోతే కొంతమంది భక్తుల సహాయం చేతనే ఇంత పెద్ద నిర్మాణం నిలవడం కేవలం ఆయన ఆ కృపా కటాక్షమే. ఇక రెండోది, ఇక పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ సహకరిస్తున్నందుకు జిల్లా ఆఫీషియల్స్ లేకపోతే మా గ్రామ ప్రజలు, మా భక్తులకు కూడా అందరికీ ఈ సందర్భంగా ఈరోజు ఏరువాక పౌర్ణమి, ప్రతి పౌర్ణమి నాడు రథం ఉంటుంది, ప్రతి శుక్రవారం నాడు అభిషేకం ఉంటుంది, ప్రతి శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణం ఉంటుంది, మధ్య మధ్యన కార్యక్రమాలు ఉంటాయి, చక్కగా జరుగుతున్నాయని తెలుపుతూ మీరు రావడం సంతోషం. ఇట్లనే ఎక్కడైనా గుడి అనేది ఒక సంస్కార కేంద్రంగా నిలవాలని కోరుతూ ఇప్పుడు ఒక్కసారి మాధవి మేడం గారు మాట్లాడాలి. ఈ గుడి స్పెషాలిటీ ఏమిటంటే ఎవరు ఏది అనుకుంటే అది అయి తీరుతుంది. ఆయన పేరే ఆనందగిరి వెంకటేశ్వర స్వామి. గోవిందా
గోవిందా.
ఇది వాస్తవం. మీరు పరీక్షించి చూడండి, ఇది వాస్తవం. ఏది ఇష్టం ఉన్నది, కష్టమైంది, మీకు కావాల్సింది అనుకుంటే నెరవేర్చే వ్యక్తి ఆ తిరుమలలో ఆ వెంకటేశ్వరుడు, ఆనందగిరిలో ఈ వెంకటేశ్వరుడు అనేది మా అందరి నమ్మకం. అవుతున్నది కూడా అట్లనే. లేకపోతే కొంతమంది భక్తుల సహాయం చేతనే ఇంత పెద్ద నిర్మాణం నిలవడం కేవలం ఆయన ఆ కృపా కటాక్షమే. ఇక రెండోది, ఇక పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ సహకరిస్తున్నందుకు జిల్లా ఆఫీషియల్స్ లేకపోతే మా గ్రామ ప్రజలు, మా భక్తులకు కూడా అందరికీ ఈ సందర్భంగా ఈరోజు ఏరువాక పౌర్ణమి, ప్రతి పౌర్ణమి నాడు రథం ఉంటుంది, ప్రతి శుక్రవారం నాడు అభిషేకం ఉంటుంది, ప్రతి శ్రవణ నక్షత్రం రోజు కళ్యాణం ఉంటుంది, మధ్య మధ్యన కార్యక్రమాలు ఉంటాయి, చక్కగా జరుగుతున్నాయని తెలుపుతూ మీరు రావడం సంతోషం. ఇట్లనే ఎక్కడైనా గుడి అనేది ఒక సంస్కార కేంద్రంగా నిలవాలని కోరుతూ ఇప్పుడు ఒక్కసారి మాధవి మేడం గారు మాట్లాడాలి.